నాకేసిన ఈ పోర్షన్ లోనే ఎన్ని రొయ్యలు ఉన్నాయి. ఐరన్ బాక్స్ తెచ్చి మన టేబుల్ మీద పెట్టేశారు. చాలా పెద్దగా ఇచ్చారు. చికెన్ లెగ్గేనా టర్కీ లెగ్? హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి ఇప్పుడే ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేశారు, లంచ్ కి ఒక రెస్టారెంట్ కి వెళ్దాం, డైరెక్ట్ గా వచ్చాను అన్నారు. పేరు కూడా చెప్పారు, బట్ నేను అక్కడికి వెళ్ళాక మీకు పేరు చూపిస్తాను. ఎందుకంటే ఆ రెస్టారెంట్ పేరు వినిన తర్వాత ఒక హీరో ఫ్యాన్స్ కి లైట్ గా స్మైల్ వచ్చి ఒక హ్యాపీనెస్ వస్తుంది అనమాట. ఎక్కడికి వెళ్దాం ఏంటనేది వీడియోలో మీకు చెప్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో ఇప్పుడే లంచ్ చేయడానికి తొలి ప్రేమకి అయితే వచ్చాం. తొలి ప్రేమ అంటే ఏదో మూవీ అనుకోగలరు, కాదు, ఇది ఈ రెస్టారెంట్ నేమే తొలి ప్రేమ అంట. Tholi Prema love at first bite అంట. ఇది ఎగ్జాక్ట్ గా మనకి ప్యానోకి వెళ్ళే దారిలోని మనకి మిథిలాపురి కాలనీలోనే ఉంటది. పేరు కొద్దిగా ఇంట్రెస్టింగ్ గా అనిపించింది, అందుకనే ఈ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. మీలోని పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు అండ్ పవన్ కళ్యాణ్ గారి మూవీస్ లోని తొలి ప్రేమ మూవీ మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. సో ఆ మూవీ లాగే ఇక్కడ ఫుడ్ కూడా బాగుంటుందో లేదో వెళ్ళి చూసేద్దాం పదండి లోపలికి. అండ్ బయట నుంచి చూస్తుంటే ఇదేదో ఒక రేకుల షెడ్ ఇల్లులా ఉంది కదా, ఆ బ్రిక్ హౌస్ లాగా అనిపిస్తుంది, కొద్ది వింటేజ్ లుక్ లో చాలా బాగుంది వైబ్. బట్ బయట అయితే ఇంకా నార్మల్ గా రెస్టారెంట్ క్లోజ్ చేసి మళ్ళీ రీఓపెన్ చేసినట్టున్నారు. అడిగాం అక్కడ ఆల్రెడీ, బట్ లోపల ఓపెన్ లో ఉందన్నారు. ఇక్కడ డోర్ మీద కూడా తొలి ప్రేమ అని రాశారు. నాకు తెలిసి ఇది ఫస్ట్ లవర్స్ అంటే ఫస్ట్ లవర్స్ అంటున్నాను ఏంటి, నేను మర్చిపోయినది ఆ ఏమలే. లోపల సీటింగ్ అయితే మనకి సింపుల్ గా ఇలాగా చెక్క టేబుల్, చెక్క చైరు అండ్ సోఫాలతోని చాలా సింపుల్ గా ఉంది. అండ్ వాల్ ఆర్ట్స్ కూడా బాగున్నాయి. టైం కూడా ఆల్మోస్ట్ త్రీ ఫిఫ్టీన్ అయింది కాబట్టి కొద్ది ఖాళీగానే ఉంది. ఇంక ఇది వచ్చేసరికి తొలి ప్రేమ మెన్యూ. ఏమైనా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయా? అయ్యే items soups, starters, tandoori and Chinese starters ఉన్నాయి. సర్లే ఇంకా మొత్తం మెన్యూ ఒకసారి చూసేసి ఏమైనా స్పెషల్ ఐటమ్స్ ఉంటే ఆర్డర్ చేద్దాం. స్పెషల్ ఐటమ్స్ ఏమీ లేవంటే రెగ్యులర్ ఐటమ్స్ ఆర్డర్ చేద్దాం. ఏం చేద్దాం ఇంకా. యాక్చువల్ గా ఇక్కడ ఒక ఐటమ్ కనిపించింది, కాయిచీ లాలీపాప్స్ అని చెప్పి. ఇక్కడ దీని ప్రైస్ వచ్చేసరికి త్రీ not nine rupees ఉంది. ఇది చెప్దాం ఇటు సైడ్ వెళ్తే సేమ్ అదే కాయిచీ లాలీపాప్స్ ఇక్కడ త్రీ నైన్టీన్ రూపీస్ ఉంది. మరి దీనికి దీనికి ఏం డిఫరెన్స్ ఉందో నాకు తెలియదు. సేమ్ స్పెల్లింగ్ కూడా సేమే ఉందిగా. ఇక్కడికి ఇక్కడికి పది రూపాయల డిఫరెన్స్ ఏంటి? ఈ కలామారి రింగ్స్ అనేది కూడా ఒక ఐటమ్ ఆర్డర్ చేద్దాం. కలామారి ఏంటదే రింగ్స్, కలామారి రింగ్స్ ఏదో చెప్దాం అనుకున్నాను, అవి అవైలబుల్ లేవంట. డ్రింక్స్, మాక్టైల్స్ ఇంకొన్ని ఐటమ్స్ చెప్పాం, అవి ఏవి అవైలబుల్ లేవు. ఎంట్రన్స్ లో అనుకున్నట్టే ఇది కొద్దిగా క్లోజ్ అయ్యి మళ్ళీ రీఓపెన్ అయిన రెస్టారెంట్ ఒక టూ వీక్స్ బ్యాకే రీఓపెన్ చేశారంట. సో అన్ని ఐటమ్స్ అయితే అవైలబుల్ లేవు, అందుకే ఉన్న ఐటమ్స్ లోని తెప్పించాం. ఇది వచ్చేసరికి కాయిచీ లాలీపాప్స్ అంట. ఇలాగ మనకి ఫ్రైడ్ లాలీపాప్స్ ని ఒక టైప్ ఆఫ్ సాస్ లో ఇందులో మనకి ఆనియన్, చిల్లీ, గార్లిక్ ఇవన్నీ వేసి సాసెస్ లో టాస్ చేసి ఇచ్చారు. లాలీపాప్స్ ని బాగా డీప్ ఫ్రై చేశారు.
పర్లే బాగానే ఉన్నాయి. అవుటర్ కొద్దిగా క్రిస్పీగా సాసీగా, లోపల చికెన్ కూడా సాఫ్ట్గా ఉంది. క్రిస్పీనెస్ అంటే మరీ ఆ సాస్లోని వెళ్ళిపోయి పిండి పిండిగా కాకుండా అవుటర్ లేయర్ కొద్దిగా క్రిస్పీగా బాగుంది. అంటే మరీ పిండి తగలట్లేదు. మరి ఇప్పుడు ఈ ఐటెంకి త్రీ not nine rupees వేస్తారా, త్రీ వన్ నైన్ రూపీస్ వేస్తారా? లాస్ట్లో చూద్దాం. పొగలు వచ్చేస్తున్నాయి, ఎవరిదో అనుకున్నాను మందేనా. మనకి ఐరన్ బాక్స్ తెచ్చి మన టేబుల్ మీద పెట్టేశారు. ఏమున్నాయి అనుకుంటున్నారు ఇందులోని? నా పొగలు దోమల మందే. ఐరన్ బాక్స్ లోని మనకి కల్మీ కబాబులు పెట్టి మొత్తం స్మోక్ వేసి తెచ్చి ఇచ్చారు. ఇది ఏ ఏం కనిపించట్లేదు అందులో. బాగుంది ప్రెజెంటేషన్ బాగుంది. వేడిగానే ఉందిరా. తీసేయండి, ఇది టైట్గా పెట్టేశారేమో అండి, రావట్లేదు. ఎందులో నుంచి రావాలి అది? అమ్మో ఇంకెప్పటికీ తినకూడదని అలా పెట్టారా గట్టిగా. ఇది యాక్చువల్గా స్పూన్తో తెద్దాం, పొగ మాత్రమే బయటికి రాకుండా పెడతారేమో అనుకున్నాను, చికెన్ కూడా రావట్లేదు. ఆహా, ఇలా కొడదాం. బా భలే ఉన్నాయి ఇవి. కింద గ్రిల్ మనకి చార్కోల్ ఉన్నాయి, దీని మీద ఇంకా ఇంకా సగం ఆ స్మోకీ ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఫైనల్గా ఐరన్ బాక్స్ మనమే ఓపెన్ చేసాం గైస్. దాంట్లోకి మనకి నాలుగు చికెన్ లెగ్ పీసులు ఇచ్చారు. ఓ చికెన్ పీస్ చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. సైజులు అన్ని అలాగే ఉన్నాయా, చాలా పెద్దగా ఇచ్చారు. చికెన్ లెగ్ అయినా టర్కీ లెగ్ అంత పెద్దగా ఉంది ఇది. మెయిన్ థింగ్ ఏంటంటే చిన్న పీసులు లెగ్ పీసులు అనుకోండి కొద్దిగా లోపల దాకా బాగా కుక్ అవుద్ది. పెద్దది ఏంటంటే కొద్దిగా ఎక్కువసేపు కుక్ చేయాలి, లోపల దాకా కుక్ అవ్వకపోతే ఇంకా తినే ఆ ఫీల్ ఉండదు. బట్ ఇది ఒకసారి చూద్దాం, పెద్ద లెగ్ పీస్ కాబట్టి లోపల దాకా కుక్ అయిందా లేదా, కుక్ అయిందా లేదా. పైన అయితే మంచి ఆ కలర్ రోస్ట్ భలే ఉంది. ఓ వేడి అమ్మ బాబోయ్ బాగుందా. మనం చేతులు కాల్చుకునే లోపు వీళ్ళు రివ్యూలు కూడా చెప్పేస్తున్నారు. అంటే ఆ స్మోకీ ఆ ఫ్లేవర్ తెలుస్తుంది, ఎక్కువ స్పైసీగా ఎక్కువ మసాలాలాగా ఏం లేదు, చాలా సింపుల్ గా ఉంది. చికెన్ కూడా మంచి టెండర్ అండ్ జ్యూసీగా ఉంది. కానీ చికెన్ సైజ్ చూసి కదా నేను అన్ని ఇచ్చిన నాలుగు పీసులు పెద్ద పీసులు ఇచ్చారు. లెమన్ ఇవ్వా, లెమన్ పిండి. నేను భయపడ్డాను లోపల దాకా మరి కుక్ అవ్వదేమో అని చెప్పి భయపడ్డాను, కానీ పర్లే బాగానే కుక్ అయింది పెద్ద పీస్ అయినా సరే. కానీ ఐరన్ బాక్స్ లో తెచ్చారు, కానీ మా టేబులే కాకుండా రెస్టారెంట్ మొత్తం పొగ పొగ అయిపోయింది. నిజంగా చెప్పాలంటే ఇలాంటి ఐటమ్ మనం ఆర్డర్ చేసినప్పుడు రెస్టారెంట్ వాళ్ళందరూ మనల్ని తిట్టుకుంటారు, అదేం ఐటమ్ ఆర్డర్ పెట్టావు, ఆ స్మోక్ వచ్చి మాకు డిస్టర్బ్ చేస్తుంది అని చెప్పి. మన టేబుల్లో ఏం ఆర్డర్ వచ్చిందో అంత రెస్టారెంట్ మొత్తం మన వైపు చూస్తారు. సో రెండు స్టార్టర్స్ ట్రై చేసాము, రెండు బాగున్నాయి. ఇంకా మెయిన్ కోర్సులో అయితే ఒక ప్రాన్ పులావ్ చెప్పాను, క్వాంటిటీ వైజ్ చాలా ఎక్కువ ఇచ్చారు. దాంతోపాటు ఇంకో బిర్యానీ కూడా చెప్పాం, ఇది వచ్చేసరికి రాయలసీమ కోడి బిర్యానీ అంట. సో ఈ రెండు ఒకసారి టేస్ట్ చేద్దాం. అండి చూస్తారు చాలండి, చాలు చాలు. ప్రాన్ పులావ్ టేస్ట్ చేద్దాం. నార్మల్ గా క్వాంటిటీ అయితే ఇద్దరికి ఫుల్ గా తినేటోళ్ళకి ఇద్దరికి సరిపోద్ది, చాలా ఎక్కువ ఇచ్చారు క్వాంటిటీ అయితే. అండ్ దాంతోపాటు ఇక్కడ రొయ్యల పీసులు చూడండి, నాకేసిన ఈ పోర్షన్ లోనే ఎన్ని రొయ్యలు ఉన్నాయి, ఇంకో పోర్షన్ లో ఇంకా ఇందులోని బిర్యానీ మిగిలింది, అందులో కూడా ఇంకా రొయ్యలు ఉంటాయి. సో రొయ్యల క్వాంటిటీ కూడా బాగా ఎక్కువ వేసారు. Prawn piece and pulao rice తో టేస్ట్ చేద్దాం.
మైల్డ్ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఓవర్ స్పైసీ, ఓవర్ గరం మసాలా టైప్ అలా లేకుండా కొద్దిగా డీసెంట్ గా ఫ్లేవర్ఫుల్ గా బాగుంది. అండ్ దాంతోపాటు ప్రాన్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడే దించిన ప్రాన్ ఆ ఫ్రెష్నెస్ కాదు కానీ పర్లేదు, ఒక మాదిరిగా ఫ్రెష్ గానే ఉంది ప్రాన్. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి రైతా అండ్ గ్రేవీ కూడా ఇచ్చారు. సో ఈ గ్రేవీతో కొద్దిగా టేస్ట్ చేద్దాం. గ్రేవీ మంచిగా కలిపి గ్రేవీ ఆ టేస్ట్ని ఎన్హాన్స్ చేస్తుంది పులావ్. అది నార్మల్ పులావ్ మనకి డీసెంట్గా ఫ్లేవర్ఫుల్గా బాగుంది. దాంట్లోకి గ్రేవీ యాడ్ చేస్తే కొద్దిగా లైట్ స్పైసీనెస్ యాడ్ అయ్యి ఇంకొద్దిగా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. బా ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ టేస్ట్ అసలు నేను ఇక్కడ. చాలు చాలు. సో నెక్స్ట్ వచ్చేసరికి అరే కోనసీమ అన్నారా రాయలసీమ అన్నారా ఏదో ఒకటి బిర్యానీ, ఫ్రై పీస్ బిర్యానీ. ఇది రాయలసీమ కోడి బిర్యానీ అంట. పీస్ కి గ్రేవీ గట్టి పట్టించారు, మంచి స్పైసీగా ఉండేటట్టు ఉంది. దాంతోపాటు మనకి ఇక్కడ బిర్యానీ రైస్ ఉంది. సో ఈ పీసుకునే మసాలా మంచిగా రైస్ లో మిక్స్ చేసి పీసెస్ అయితే సాఫ్ట్ గా బాగానే ఉన్నాయి, బాగుంది, బాగా కుక్ అయింది చికెన్ కూడా. ఈ మసాలా ఈ రైస్ లో కలిపి చికెన్ పీస్ తో పాటు ఒకసారి టేస్ట్ చేద్దాం. Let's taste Rayalaseema. Rayalaseema ఇది కూడా బాగానే ఉందిరా. అన్ని బాగున్నాయి అంటే ఏమంటారో తెలుసు కదా. అంటే ఆ మసాలా మంచి సటిల్ గా ఉంది, అంటే కలర్లో కనిపించేంత స్పైసీ కాకుండా ఆ సటిల్ ఫ్లేవర్స్, అంటే స్పైసీనెస్ ఉంది, మరి ఓవర్ స్పైసీనెస్ లేదు. బట్ ఈ మసాలా రైస్ లో కలుపుకొని టేస్ట్ బాగానే ఉంది. మీకు ఎలా అనిపించింది టేస్ట్? బాగానే ఉందా? అసలు అన్ఎక్స్పెక్టెడ్ ఇది, అంటే తిన్న అన్నీ బాగానే ఉన్నాయి. సో ఈ బిర్యానీలోకి గ్రేవీ కొద్దిగా వేసుకొని టేస్ట్ చేద్దాం. పలావ్లోకి అయితే బాగుంది, మరి బిర్యానీలోకి ఎలా ఉందో చూద్దాం. ఇప్పటికే ఈ ముక్కల్లో మసాలాలు ఎక్కువయ్యాయి, ఇంకా దానికి గ్రేవీ యాడ్ చేశాను. వేడెక్కిపోయి అదేమన్నారు సెగ్గడ్ల సెగ్గడ్ల లేదు. యాక్చువల్గా ఈ గ్రేవీ ఓన్లీ పలావ్కి సెట్ అయింది, బిర్యానీకి సెట్ అవ్వాలి. డామినేట్ చేసేస్తుంది, చెడగొట్టేస్తుంది. కచ్చంబర్ వేసుకోండి, ట్రై చేద్దాం లాస్ట్. కొద్దిగా ఉప్పు అయింది కానీ బాగానే ఉంది. సో ఇంకా బిల్లు విషయంలోకి వస్తే కాయచి లాలీపాప్స్ వచ్చేసరికి త్రీ నైన్టీన్ రూపీసే వేసారు. ప్రాన్స్ పులావ్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్. అదేంటి ఓకే, అదే మన రాయలసీమ బిర్యానీ తీసుకున్నాం కదా చికెన్ బిర్యానీ, అది వచ్చేసరికి టూ సెవెంటీ నైన్ రూపీసే. బట్ ఇక్కడ పన్నీర్ టిక్కా బిర్యానీ వేస్తారు, సేమ్ ప్రైజింగ్ అని చెప్పి ఇంకా ఆ ప్రైస్ వేస్తారు. దాంతోపాటు తంగిడి కబాబ్ వచ్చేసరికి త్రీ నైన్టీన్ రూపీస్. టోటల్ గా అయితే మనకి bill thirteen eighty two rupees అయింది. సో నన్ను అడిగితే ఆ ఇచ్చిన ప్రాన్ పులావ్ కానీ ఆ బిర్యానీ క్వాంటిటీ కానీ రెండు సఫిషియంట్ అనమాట ఈ ప్రైస్ కి. వర్త్ అనిపించింది, డీసెంట్ టేస్ట్, డీసెంట్ గా ఉంది. మరి నేను ఓవర్ హైప్ చేయట్లేదు, తోపు తురుమన్నాను కానీ డీసెంట్ గా తిని బాగుందరా అనుకునేలా ఉంది. సో ఇంకా ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి బయట, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఓపెన్ అవ్వలేదంట. బట్ ఫుడ్ ఎలాగో అవైలబుల్ ఉంది కాబట్టి మేము వెళ్ళి ట్రై చేసేసాం. సో ఫుడ్ పరంగా అయితే డీసెంట్ గా బాగుంది. ఎవరైనా మీరు ఆల్రెడీ ఈ తొలి ప్రేమ రెస్టారెంట్ కి విజిట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో ఫుడ్ కింద కామెంట్ చేయండి. అది ఇక్కడ నుంచి బయటికి ఎక్కడికి వెళ్ళి మంచిగా డెజర్ట్, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇంకా ఓపెన్ చేయలేదు కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా డ్రింక్స్ కానీ లేకపోతే అట్లీస్ట్ మాక్టైల్స్, సోడాస్ కానీ ఏం లేవు, జస్ట్ వాటర్ బాటిల్ ఉంది. సో వెళ్ళి ఎక్కడైనా మంచిగా ఒక డ్రింక్ కానీ సోడా కానీ తాగితే తిన్నందుకు ఒక సాటిస్ఫాక్షన్ ఉంటది. యాక్చువల్ గా గోలీ సోడా తాగుదాం అని చెప్పి పక్కన ఒక షాప్ దగ్గరికి వచ్చాం. ఫ్రిడ్జ్ లో గోలీ సోడాలు ఉన్నాయి కానీ అవి చూసాక కొద్ది భయం వేసింది తాగాలంటే, ఏవేవో చెత్త చెత్తగా ఉంది అది. అందుకనే గోదావరి స్పెషల్ డ్రింక్ అయిన ఆటోస్ తీసుకున్నాం, చల్లగా ఉంది. దీంతో ఎండ్ చేద్దాం. అబ్బా భలే ఉంది. ఈ ఆటోస్ చల్లగా ఉన్నప్పుడే తాగగలం, కూలింగ్ పోయిందంటే ఏదో దగ్గుమందు తాగుతున్నట్టు ఆ స్మెల్ వచ్చి తాగలేం. మీలో ఆటోస్ డ్రింక్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా తొలి ప్రేమ రెస్టారెంట్ కి విజిట్ చేసి ఉంటే మీకు ఎలా అనిపించిందో కూడా జెన్యూన్ గా కింద కామెంట్ చేయండి. ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.